సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న పది శాతం మంది ద్వారా అట్టడుగున ఉన్న ఇరవై శాతం మంది పేదలను దత్తత తీసుకుని వారికి అండగా నిలిచి పేదరికం నుండి పైకి తీసుకురావాలనే ఒక మంచి ఆశయంతో పీ ఫోర్ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఉదయం సమన్వయ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం సమీపంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారని తెలియజేశారు. ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యంతో సమాజంలోని పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పీ ఫోర్ విధానంపై ప్రభుత్వం ప్రజల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించడం జరుగుతోందన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఉగాది పర్వదినం నాడు జిల్లా నుంచి స్వయం సహాయక సంఘాలు, విద్యార్థులు, రైతులు, ఉపాధి కూలీలకు పీ ఫోర్పై వివరించి ఆహ్వానించి ప్రత్యేక బస్సుల ద్వారా వారిని అమరావతి పీ ఫోర్ ప్రారంభోత్సవ వేదిక వద్దకు తీసుకురావాల్సి ఉంటుందన్నారు. ఇందుకు అవసరమైన ఆర్టీసీ బస్సులను, ఇద్దరు డ్రైవర్లను సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. బస్సుల ద్వారా కార్యక్రమానికి తీసుకువచ్చే వారిని సురక్షితంగా వారి గమ్యస్థానాలకు తిరిగి చేర్చేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలని అన్నారు. నోడల్ అధికారి ఆధ్వర్యంలో ప్రతి బస్సుకు ఒక లైజన్ అధికారిని, పోలీస్ సిబ్బందిని నియమించాలని కలెక్టర్ ప్రశాంతి స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, అదనపు ఎస్పీ ఏవి సుబ్బరాజు, ఆర్డీఓలు ఆర్ కృష్ణనాయక్, రాణి సుస్మిత, జిల్లా ముఖ్య కార్యనిర్వహణ అధికారి L Appalakonda, D R D A P D N V S Murthy, జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, D I P R O C H Srinivas, DWAMA P D M Nagamalleswararao, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకి తెలియాలి. ఎందుకు వస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో తెలియకుండా ఉండకూడదు. సో ఆ కాన్సెప్ట్లో కనుక మనకి ప్లానింగ్ చేస్తుంది తెలుగులో, అది మీరు.